Hi friends, blouse stitching complete అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. బ్యాక్ పార్ట్లో నెక్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చింది. అలాగే చూసారా డాట్స్ కరెక్ట్గా వచ్చాయి, సెకండ్ డాట్ కానీ షేప్ బెల్ట్ కూడా ఈక్వల్గా వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్ కరువు కానీ అలాగే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కరెక్ట్గా రావాలి. సైడ్ జాయింట్స్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ సింబల్లా వచ్చిందో. టూ సైడ్స్ ఇలా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా పైపింగ్ని ఎంత నీట్గా ఇన్విజిబుల్ స్టైల్లో బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకుండా ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే చాలా వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు బయట ఎంత కాస్ట్ పెట్టినా కూడా ఇంత నీట్గా ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయరు ఫ్రెండ్స్. చూసారా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఎంత నీట్గా వచ్చిందో. మీరు యూట్యూబ్ ఛానల్ని ఎంచుకోవడం కూడా పెద్ద టాస్కే ఫ్రెండ్స్. సపోజ్ మీరు ఒక ఛానల్ కటింగ్ నేర్చుకున్నారు అంటే ఆ ఛానల్లో కటింగ్ని మాత్రమే ఫాలో అవ్వండి. అలా కాకుండా టూ త్రీ ఛానల్స్ని ఫాలో అయ్యారంటే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. బిగినర్స్కి అయితే అన్ని డౌట్సే వస్తాయి. కాబట్టి మీరు కటింగ్లో పర్ఫెక్ట్ అవ్వాలి అంటే ఒక్క ఛానల్ని మాత్రమే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. అందువల్ల కటింగ్ మీరు ఎక్కడైతే నేర్చుకుంటారో స్టిచ్చింగ్ కూడా అక్కడే ఆ ఛానల్లోనే నేర్చుకోండి. అప్పుడే బ్లౌజ్ అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకొని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఇది ఒరిజినల్ క్లాత్ ఫ్రెండ్స్. ఈ క్లాత్కి క్రింది వైపున ఇలా కుందన్స్ ఇచ్చేసారు. ఇంకొక సైడు బ్యాక్ పార్ట్ కానీ ఎక్కడైనా డిజైన్ చేసుకోమని ఒక ఫైవ్ ప్యాచెస్ అయితే ఇచ్చారనమాట. చూసారా, ఇది ఒరిజినల్ క్లాత్, క్రింది వైపున లైనింగ్ క్లాత్ అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం నేను బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ని కట్ చేయడానికి బాడీ మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఎలా తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను ముందు వీడియోలో bodymeasurements ఎలా తీసుకోవాలి అనేది పోస్ట్ చేస్తున్నాను వీడియో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పదమూడు ఇంచులు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు, వేస్ట్ లూజ్ అంటే నడుము లూజు ముప్పై ఉన్నర ఇంచెస్, హ్యాండ్ లాంగ్ వచ్చేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్, హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్, ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచు, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ముప్పావు ఇంచెస్. ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఫ్రెండ్స్. ఇక్కడ రౌండ్ నెక్ని తీసుకోమన్నారు. అలాగే ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయమన్నారు. ఆల్రెడీ పైపింగ్ క్లాత్ కూడా వాళ్ళే ఇచ్చేశారు. ఇక్కడ ఈ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు నేను ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి మనం పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ చేసాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఫినిషింగ్ నీట్గా ఉండాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రొఫెషనల్ స్టైల్లో ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ కానీ గుచ్చుకోవడం అలాంటిది ఏమీ ఉండదన్నమాట. ఇక్కడ ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇలా ఉన్నాయి కదా, ఇక్కడ నడుము లూజు లేదా వేస్ట్ లూజ్ అనేది ఓన్లీ స్టిచ్చింగ్లో మాత్రమే యూజ్ అవుతుంది. ఇక్కడ కటింగ్లో ఈ వేస్ట్ లూజ్ అనేది అస్సలు యూజ్ అవ్వదు ఫ్రెండ్స్. ఇలా నా మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయాలంటే ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని కట్ చేసామంటే క్రింది వైపున ఏదైనా క్రాసెస్ ఉంటే ఈజీగా మనం ఈ ఎర్రర్ని రిమూవ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి పదమూడు ఇంచులు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, నాకు bodymeasurements తీసుకున్నప్పుడు ముప్పై ఏడు ఇంచులు వచ్చింది. మన మెథడ్లో చెస్ట్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి కాబట్టి ముప్పై ఎనిమిది ఇంచులు అనమాట. ముప్పై ఎనిమిది ఇంచులు అంటే ముప్పై ఎనిమిది నాలుగు చేత భాగించాలి, ఎందుకంటే బ్లౌజ్ నాలుగు మడతల మీద ఉంటుంది కాబట్టి ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే తొమ్మిదిన్నర ఇంచెస్ అనేది చెస్ట్ లూజు లేదా బ్లౌజ్ వెడల్పు అనేది వస్తుందన్నమాట. ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు కదా, క్రింది వైపున మీరు పాదం ఇంచునిస్తే స్టిచ్చింగ్లో పాదం ఇంచే తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఇస్తే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. నేనైతే పాదం ఇంచుని ఇచ్చాను. ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులకి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఇంకొక పాదం ఇంచుని ఇచ్చాను. టోటల్గా పదమూడు ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి లేదా పద్నాలుగు ఇంచులైనా తీసుకోండి. మీరు ఇక్కడ ఎంత ఖర్చులైతే ఇస్తారో అదే ఖర్చుల్ని స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ వెడల్పును బట్టి షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఐదు పావు ఇంచెస్ నుంచి ఐదున్నర ఇంచెస్ వరకు షోల్డర్ని మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, షోల్డర్ కూడా చాలా బ్రాడ్ తక్కువ అనమాట. అందువల్ల నేను ఫుల్ షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలికి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. షోల్డర్ స్ట్రిప్ టూ ఇంచెస్ మాత్రమే చాలన్నారు, అందువల్ల టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. మిగిలినదంతా నెక్లోకి వస్తుందన్నమాట. అంతేకాని ఈ సైజ్ బ్లౌజ్కి నెక్ విడ్త్ ఇంత, షోల్డర్ స్ట్రిప్ ఇంత అని మార్క్ చేయకూడదు. షోల్డర్ స్ట్రిప్ కస్టమర్ చాయిస్. ఇక్కడ కస్టమర్కి షోల్డర్ స్ట్రిప్ ఎంత కావాలో అంత మార్క్ చేసుకున్నామంటే మిగిలినదంతా నెక్లోకి వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ముప్పావు ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ కదా, కొంచెం బ్రాడ్ ఇచ్చేయాలి, అంటే నెక్ డీప్ అనేది చాలా పైకి ఉంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఇలా బ్రాడ్ ఇచ్చాము అంటే ఈ నెక్ షేప్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ ఐదున్నర ఇంచెస్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇటు side shoulder five inches, arm hole down వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ టూ మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఈ ఎల్ షేప్లో మనం లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఈ చంక క్రింది వైపున టైట్గా బాడీకి అద్దినట్టుగా రావాలి, చాలా టైట్గా కావాలి అని అంటే ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. లేదు కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ పదహారు ఇంచులు అంటే ఫోల్డింగ్ మీద కాబట్టి ఎనిమిది ఇంచులకి మనకు కరెక్ట్గా రావాలి. కానీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఇలా ఎక్కువ వచ్చింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు లేదా వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ క్రింది వైపున మనం ఆర్మ్ హోల్ డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని మళ్ళీ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని చెక్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ని ఇలా నేను ఎలా అయితే టేప్తో మెజర్ చేస్తున్నానో ఇలా ఎగ్జాక్ట్గా మెజర్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చింది కదా. ఇలా కరెక్ట్గా మనకి మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్ డ్రాప్ అవదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. ఈ మెథడ్లో మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి మనకి ఎక్కడ ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, షోల్డర్ డ్రాప్ అవ్వదు అనమాట. ఈ మెథడ్లో కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మనం బ్యాక్ పార్ట్ని ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడు స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఈ క్రింది వైపున ఈ లేయర్స్ అన్నీ కరెక్ట్గా ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ వచ్చేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్ అనమాట. ఎగ్జాక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాను, ఎందుకంటే ఇక్కడ invisible thread piping ని స్టిచ్ వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది క్రింది వైపున ఖర్చు కోసం. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా మనకి ఎంత అయితే వస్తుందో ఎగ్జాక్ట్గా సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. ఎక్కువ ఇచ్చాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి, లేదా చంక క్రింది వైపున లూజ్ వస్తుందన్నమాట. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్, ఎగ్జాక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో arm hole loose eight inches వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచ్ కానీ తగ్గించి మార్క్ చేసుకున్నాము అంటే మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ఒక పావు ఇంచ్ తగ్గించేసి ఇలా మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా మనం ఎగ్జాక్ట్ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్జాక్ట్ మార్కింగ్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఎగ్జాక్ట్ మార్కింగ్, నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇంకొక మార్కింగ్, ఈ టూ మార్కింగ్స్ని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం కర్వ్ షేప్లో డ్రా చేసుకున్నాం కదా, సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ blouse కదా, హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఇక్కడ మనం వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని పర్ఫెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి చాలా ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. మీరు కర్వ్డ్ స్కేల్తో పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ని అలాగే లోతుని డ్రా చేసుకోవాలంటే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్లో మిగిలిన ఈ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకుని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్లో కూడా కొంచెం పైకి వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటేనే మనకి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఇలా షేప్ బెల్ట్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. ఖచ్చితంగా చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి.
బస్ట్ క్రింది మాత్రమే షేప్ బెల్ట్ అనేది రావాలన్నమాట. ఆ మెథడ్లో మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకున్నాను. Next front part neck deep six and half inches కదా, ఎగ్జాక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఇలా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంటే ఇక్కడ మనం లైన్ డ్రా చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఆ లైన్ దగ్గరకు కూడా సేమ్ ఇలాగే ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్ షేప్లో అయినా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ కొంచెం బ్రాడ్ రావాలి అంటే స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసాము అంటే మనకి ఒక పావు ఇంచ్ అనేది బ్రాడ్ వస్తుంది. ఇలా ప్లేస్ చేసుకున్నా కూడా ఒక పావు ఇంచ్ బ్రాడ్ వస్తుంది. మనకి కొంచెం బ్రాడ్ రావాలి, ఆ బ్రాడ్ కూడా క్రింది వైపుకి రావాలి అని అంటే స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ పాయింట్కి టచ్ అయ్యేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఒక పావు ఇంచ్ బ్రాడ్ అయితే ఇచ్చాను. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్ కావాలంటే హాఫ్ ఇంచ్ వరకు ఇవ్వచ్చు. నేను పావు ఇంచ్ మాత్రమే రౌండ్ షేప్లో ఇలా నెక్ని అయితే డ్రా చేశాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ క్రింది వైపున మనం మెడ పీస్ని స్టిచ్ వేయడం కోసం ఒక పావు ఇంచ్ అనేది ఇచ్చాం కదా. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలంటే క్రింది వైపు నుంచి ఎగ్జాక్ట్గా ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్ని డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే వాళ్ళ front part cup size or bust సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా క్లాత్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మూడున్నర ఇంచెస్కి ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ అయితే ఇచ్చాను. ఇక్కడ మిడిల్ డాట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఇక్కడ బస్ట్ పాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకొని అక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ వరకు ఈ ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే ఇవ్వాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ పది ఇంచులు, పది ఇంచుల క్రింది వైపున టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు క్లాత్ని ఇవ్వాలి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా. ఇక్కడ నేను two and half inches cloth ఇచ్చాను. ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచెస్ వరకు ఇచ్చాను. ఇక్కడ వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఈ క్లాత్ని అయితే ఇవ్వాలి. ఇక్కడ మనం మార్క్ చేసాం కదా, ఈ త్రీ మార్కింగ్స్ కలిసేలా క్రింది వైపున కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ నుంచి స్కేల్ని ఇలా ప్లేస్ చేసాము అంటే ఫస్ట్ డాట్ని ఈజీగా ఈ విధంగా మనం మార్కింగ్ చేయవచ్చు. లేదంటే ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి మూడున్నర ఇంచెస్కైనా మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ని ఈజీగా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. అలాగే షేప్ బెల్ట్ ఈ బస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఆ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని కట్ చేసుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళదు, బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా.
ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఏముంది, ఎవరికైనా ఒకేగా ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్లోనే కదా మనకి మన లేడీస్కి చాలా వేరియేషన్స్ ఉంటాయి. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా మనం క్లాత్ని ఇవ్వాలి. షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింద మాత్రమే రావాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఇలా టూ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజు తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు అంటే తొమ్మిదిన్నర ఇంచెస్, ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా త్రీ ప్లేసెస్ని మార్క్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత క్రింది వైపున క్లాత్కి లైన్ డ్రా చేస్తున్నాం కదా, ఇక్కడ ఈ త్రీ ప్లేసెస్లో ఇలా నోట్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత క్లాత్ అయితే ఉందో ఆ క్లాత్ని నోట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, మీరు ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి. ఇక్కడ ఎంత ఖర్చునైతే తీసుకుంటారో స్టిచ్చింగ్లో అదే ఖర్చుని మనం యూస్ చేయాలన్నమాట. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో మెజర్మెంట్ తీసుకొని ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అనేది ఏ మాత్రం పైకి వెళ్ళదు. బ్లౌజ్ని స్టిచ్ చేశాక షోల్డర్ దగ్గర నుంచి మీరు గట్టిగా పైకి లాగినా కూడా ఫ్రంట్ పార్ట్ అస్సలు పైకి వెళ్ళదు. ఇలా లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున ఇలా డిజైన్ ఇచ్చారు కదా, అంటే చిన్న చిన్న ప్యాచెస్ లాగా వర్క్ ఇచ్చారు కదా, ఈ వర్క్ ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్లోకి అంటే హ్యాండ్ మిడిల్లోకి వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు టూ క్లోజ్కి కరెక్ట్గా ఈ డిజైన్ అనేది వచ్చిందా లేదా చెక్ చేసుకుంటూ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ స్లీవ్స్ పార్ట్కి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఒక సైడు అంటే బ్యాక్ పార్ట్కి డిజైన్ వచ్చేలా చిన్న డిజైన్ అనేది ఇటు సైడ్ ఉంది చూసారా. ఈ డిజైన్ని మాత్రం కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనకి ఒక హ్యాండ్కి కొంచెం జాయింట్ అనేది వస్తుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ ఒక ఫైవ్ ప్యాచెస్ అనేది ఈ విధంగా ఇచ్చారు కదా, ఈ ప్యాచెస్ని ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఈ ప్యాచెస్ని పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ గ్లూతో అటాచ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ప్యాచెస్ని రిమూవ్ చేసుకుందాము. ఇంతవరకు రిమూవ్ చేసి పక్కన ప్లేస్ చేసుకున్నామంటే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఈ ప్యాచెస్ని నీట్గా కట్ చేసుకుని అటాచ్ చేసుకోవచ్చు అనమాట. స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఈ స్లీవ్స్ పార్ట్ పై వైపున ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ సైడ్ ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ మనం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్లో మనకి ఎక్కడ జాయింట్స్ అనేది లేకుండా ట్రై చేయాలి. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకి క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుందో ఇలా ప్లేస్ చేసుకోవాలి. వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా అక్కడ ప్లేస్ చేసుకుని షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎక్కడ జాయింట్స్ అనేది రాకుండా చూసారా, బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ స్లీవ్స్ పార్ట్ కానీ ఇలా మనం కట్ చేసుకోవాలి. క్లాత్ తక్కువగా ఉన్నా, క్లాత్ సఫిషియెంట్గా ఉన్నా, ఎక్కువగా ఉన్నా జాయింట్స్ రాకుండా ఉండడానికే ట్రై చేయాలి ఫ్రెండ్స్. క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది అనుకోండి, షేప్ బెల్ట్కి ఒక త్రీ లేయర్స్ లేదా ఫోర్ లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ స్టిచ్ వేసుకున్నాము అంటే, మనం షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఏ మాత్రం క్రిందికి జారదన్నమాట. షేప్ బెల్ట్ మనం ఎంత స్టిఫ్గా ఇస్తే ఫ్రంట్ పార్ట్లో ఈ బస్ట్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. మన ఫ్రెండ్స్లో కొంతమంది అడుగుతూ ఉన్నారు ఫ్రంట్ పార్ట్ జారిపోతూ ఉంది, జారకుండా మీరు కటింగ్ చెప్పండి అని. దాంట్లో ఏమీ లేదు ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ స్టిఫ్గా ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసుకున్నాం కదా, back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఇలా ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్లో క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. అలాగే ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం పైపింగ్ క్లాత్ కూడా ఇచ్చారు. పైపింగ్ క్లాత్తో ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు ఎలా అంటే అలా పైపింగ్ని స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్. perfect fitting వచ్చేలా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.